శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనమందరం కూడా ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సంఘటన సందర్భంలో ఒకటికి 10 సార్లు చెప్పుకునే మాట కృతజ్ఞత. కృతజ్ఞత అనేది ఎలా ఉంటుందంటే, ఎవరైనా మనకి సహాయం చేస్తే దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఆ కృతజ్ఞత మనం తెలియజేస్తే ఎవరైతే మనకి సహాయం చేశారో వాళ్ళు పొందే ఆనందం అంతా ఇంత కాదు. కొంతమంది టేక్ it ఈజీగా తీసుకుంటారు, కొంతమంది మహదానందంగా తీసుకుంటారు. కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి అంటే గనక జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు కృతజ్ఞత చెప్పుకోవటం ముఖ్యం కాదు. ఈ శరీరాన్ని వాళ్ళు ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోవటం ముఖ్యం కాదు. మనం కృతజ్ఞత అనేది చెప్పుకోవాలంటే ముందు ఆ దేవదేవుడికి కృతజ్ఞత తెలియజేసుకోవాలి. మరి ఎందుకని ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పాలి అని అంటే మానవ జన్మ ఇచ్చినందుకు కాదు. మరి మానవ జీవితం ప్రసాదించి మనకి బుద్ధి ఇచ్చాడు, మంచి చెడు అనే విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షం వైపు నడిపింపజేసిన దేవుడికి ఎలా కృతజ్ఞతలు తెలియజేయాలో తెలుసా? ఎందుకు కృతజ్ఞతలు తెలియజేయాలో తెలుసా? ఒకవేళ కృతజ్ఞత అనేటువంటిది భగవంతుడికి చెప్పకపోతే ఎందుకు చెప్పాలి? దేవుడికి కృతజ్ఞత అనేది ఎందుకు చెప్పాలి అనేది కూడా మనం తెలుసుకోవాల్సినంత అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా దేవుడికి మనం ఎందుకు కృతజ్ఞతలు తెలియజేయాలి అని అనుకుంటే, ఎవరో ఏదో చిన్న సహాయం చేస్తేనే ఎంతో పొంగిపోయి కృతజ్ఞతలు చెప్తాం మనం సాధారణంగా మన ప్రాపంచిక విషయాల్లో. మరి భగవంతుడికి ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలి అంటే, మనల్ని 640 కండరాలతో పుట్టించాడు సహజ సిద్ధంగా తల్లి గర్భంలో ఇచ్చి, 360 కీళ్ళు ఇచ్చాడు, 206 ఎముకలు ఇచ్చాడు, 33 వెన్నెముక ఎముకలు ఇచ్చాడు, 22 పుర్రె ఎముకలు ఇచ్చాడు, 32 పళ్ళు ఇచ్చాడు, 24 పక్కటెముకలు ఇచ్చాడు, గుండె యొక్క 4 గదులు ఇచ్చాడు, 46 క్రోమోజోములు ఇచ్చాడు, మెదడులో 100 బిలియన్ న్యూరాన్లు ఇచ్చాడు, 30 బిలియన్ ఎర్ర రక్త కణాలు ఇచ్చాడు, 7,000 తెల్ల రక్త కణాలు ఇచ్చాడు, 6 లీటర్ల రక్తం కూడా ఇచ్చాడు. మరి నిత్యం ఆయన మనకు ప్రసాదించేటువంటి వరాలని గురించి ఆలోచిస్తే 800 మిల్లీ లీటర్ల చెమటలు ఉత్పత్తి చేయిస్తున్నాడు శరీరం నుంచి. అలాగే 1,15,000 హార్ట్ బీట్స్ ఇచ్చాడు. మరి 23,000 శ్వాసలు ఇచ్చాడు, బ్రీతింగ్స్, 60,000 ఆలోచనలు ఇచ్చాడు. ఇంత గొప్పగా మనిషి శరీరం నిర్మించిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి కదండి తప్పనిసరిగా. కృతజ్ఞతలు చెప్పకపోతే కృతజ్ఞతలం అవుతాం మనం. ఇది ప్రతినిత్యం ఆ పరమేశ్వరుడికి చెప్పుకోవాల్సిన అపరాధ స్తోత్రం అంటారు. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రేవణ నయనజం వా మానసాం వాపరాధం విహిత మ విహితం వా సర్వమే తత్ క్షమస్వా జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో అని చెప్పాలి. ఓ కరుణా సముద్రుడు అయినటువంటి శంకరా, నేను నా చేతుల వలన, పాదాల వలన, మాటల ద్వారా మరియు శరీరం వల్ల కానీ, వినికిడి వల్ల కానీ, చూడటం వల్ల కానీ, మనస్సు వల్ల కానీ, తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా సరే అపరాధం చేసినట్లయితే అవన్నీ క్షమించవలసింది అని కోరుకోవాలి. ఇది ప్రతినిత్యం పరమేశ్వరుడికి చెప్పుకోవాల్సిన అపరాధ స్తోత్రం అండి. ఇది మనం సర్వసాధారణంగా ప్రతి జీవిని భగవంతుడు ఓ దుష్టుడుగాను ఓ మంచివాడుగాను ముందే ఆలోచించి పుట్టించాడండి. అందరి జన్మలు ఒకటే. జంతువుల జన్మ ఎలాంటిదో మానవుల జన్మ కూడా అలాంటిదే. జన్మ ప్రసాదించి మరి నిజంగా ఎన్నో కండరాలు, కీళ్ళు, ఎముకలు, వెన్నెముక ఎముకలు, పుర్రెముకలు, పళ్ళు, పక్కటెముకలు, గుండె గదులు, క్రోమోజోములు, న్యూరాన్లు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్తం, శరీరంలో చెమటల ఉత్పత్తి, హార్ట్ బీట్స్, శ్వాసలు, ఆలోచనలు, ఇలా ఎన్నో అందరికీ ఇస్తాడు. కాకపోతే ఇక్కడ మనిషి ఏంటంటే పెరుగుతున్న కొద్దీ తెలివితేటలు కూడా పెంచుకుంటూ వాటినన్నిటినీ చెడగొట్టుకోవటానికి అనేక మార్గాలు వెతుక్కుంటాడు. తల్లి గర్భం నుంచి మనం పుట్టినప్పుడు శుచిగా, శుభ్రంగా, ఆరోగ్యంగానే పుడతాం. ఓసారి దురదృష్టవశాత్తు లేకపోతే గర్భం బయటకు వచ్చేటప్పుడు గర్భధారణ సమయంలోనూ లేకపోతే ఏదో ఒక లోపం వల్ల కొంతమంది కొన్ని డిసీజెస్తో పుడతారు, మెంటల్లీ రిటార్డెడ్, దివ్యాంగులుగా పుడతారు. అది వాళ్ళ పాపకర్మల్ని బట్టి, పూర్వజన్మ సుకృతాన్ని బట్టి, డాక్టర్ల నిర్లక్ష్యాన్ని బట్టి ఇలా ఉంటుంది. దాన్ని ఏం చేయలేము.
చూసి జాలిపడాలి తప్ప. అలా కాకుండా నీకు చక్కగా తెలివితేటలు ఇచ్చి, అవయవాలను ఇచ్చి, సౌందర్యం ఇచ్చి, అన్నీ ఇచ్చి, డబ్బు ఇచ్చి, అన్నీ ఇస్తే భగవంతుడికి కృతజ్ఞత అనేది నువ్వు ఏం చెప్పుకుంటావు? దేవుడి ముందు నిలబడి, ఫోటో ముందు నిలబడి నమ్మకం ఉంటే నాకు లాభాలు కలిగించు, నేను ఈ రోజున పాపాలు చేస్తున్నాను, ఆ పాపాలన్నీ నీకు షేర్ చేసేస్తాను, నాకు మాత్రం ప్రాఫిట్స్ అన్నీ కూడా నావే, పాపాలన్నీ నీకే అని చెప్పి చెప్పేస్తున్నాం. పాపం చేయటం, తప్పు చేయటం, దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పుకోవటం, ఇలా ఎంతోమంది ఎన్నో విధాలుగా మరి ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళు, మెంటాలిటీస్, వ్యక్తిత్వ మనస్తత్వాలు ఉన్న వాళ్ళు బోల్డ్ మందిని చూసాం మనం అట్లా జీవితంలో. ఇవన్నీ ముఖ్యమా అండి? మన శరీరాన్ని మనం కృషించేటట్టు చేస్తున్నాం. మనకు భగవంతుడు 100 ఏళ్ల ఆయుష్ను రాసి ఈ భూమి మీదకి పంపిస్తే 50 ఏళ్లకు కుదించుకుంటున్నాం మనకు మనమే. ఆలోచనలు, దుష్ప్రవర్తన, దుష్పరిణామాలు, లేకపోతే అపమార్గాలు, అపసవ్య మార్గాలు, అక్రమార్జనలు, దౌర్జన్యాలు, దోపిడీలు, దందాగిరులు, ఆస్తి పెంపకాలు, ఆస్తిని ఎలా పరిరక్షించుకోవాలనే ఆలోచనలు, ఇవన్నీ కలిపి పాపాలన్నీ మూటగట్టేసుకొని బీపీ రూపేణ, షుగర్ రూపేణ, కిడ్నీస్ ఫెయిల్యూర్ రూపేణ, లేకపోతే రకరకాల డిసీజెస్ రూపేణ, మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ రూపేణ ఆసుపత్రులు పాలైపోయి సంపాదించిన డబ్బు మొత్తం లక్షలు లక్షలు కరగదీసుకుంటున్నాను డాక్టర్లకు ఇచ్చి. డబ్బున్న వాళ్ళైతే, డబ్బు లేని వాడైతే తెలీదు, ఏ ఆర్ఎంపీ డాక్టరు ఏ మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, కాస్త మందు గుండె వేసుకుంటాడు, బిళ్ళ తగ్గించుకుంటాడు. పేదవాడిని ఎప్పుడూ పేదవాడిని ప్రేమగానే చూస్తాడు భగవంతుడు. వాడికి ఏ కష్టాలు ఇవ్వడు, ఏ బీపీలు ఏ షుగర్లు ఇవ్వరు. ఎందుకంటే కాయ కష్టం చేసుకొని బతికే వాళ్ళకి, నడిచే వాళ్ళకి, శరీరానికి శ్రమ పెట్టే వాళ్ళకి ఎప్పటికీ కూడా ఏ అనారోగ్యం వాళ్ళ దరికి చేరదు, అలా ఉంటారు. అనారోగ్యం దరికి చేరేది విలాసవంతమైన జీవితాలు గడిపే వాళ్ళకి, కార్లలో తిరిగే వాళ్ళకి, ఉదయం లేచిన దగ్గర నుంచి 10 అడుగులు కూడా వేయకుండా ఉండే వాళ్ళకి, ఏసీ గదుల్లో గడిపే వాళ్ళకి, ఏమంటే చెడు అలవాట్లు చేసుకునే వాళ్ళకి, 3 పూట్ల మందు తాగే వాళ్ళకి, 3 పూట్ల మాంసం తినే వాళ్ళకి, ఇంకా రకరకాల చెడు వ్యసనాలకు లోనైపోయే వాళ్ళకి, సిగరెట్లు తాగే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి భగవంతుడు ఇక్కడే చూపిస్తాడు. బీపీ పెంచేసి, షుగర్ పెంచేసి, హార్ట్ అటాక్ తీసుకొచ్చి, స్ట్రోక్స్ ఇచ్చి, స్టంట్లు వేసి, ఏమండి బైపాస్ సర్జరీలు చేసి, ఇక్కడే కీళ్ళ నొప్పులు కాళ్ళవాతాలు, ఎలర్జీలు, దురదలు శరీరానికి, గుండె ఆపరేషన్లు, యాక్సిడెంట్లు, బ్రెయిన్ ఆపరేషన్స్, రకరకాలమైనవి ఇక్కడే అనుభవిస్తారు వాళ్ళు. చేసిన పాపాలకు, తప్పులకు పూర్వం పైన ఎక్కడో దేవుడు శిక్ష విధిస్తాడు, పైన ఎక్కడో అనుకుంటారు. కాదు, భగవంతుడు ఏం చేశాడంటే గొప్పవాడు, ఇక్కడ చేసినటువంటి తప్పులకు నువ్వు ఇక్కడే శిక్ష విధిస్తున్నాను, అనుభవించు అని చెప్పి మనిషికి భలే చేశాడండి, ఫిట్టింగ్ పెట్టాడు. నిజంగానే ఎన్నో పాపాలు చేసిన వాడు లాస్ట్లో అనారోగ్యం పాలై, మంచాన పడి, ఒంటరి జీవితం పాలై, కుటుంబం చిన్నాభిన్నం అయిపోయి, విచ్ఛిన్నం అయిపోయి, కుటుంబంలో మానసిక దౌర్బల్యాలు, మానసిక దౌర్భాగ్యాలు వచ్చేసేసి, లక్షాధికారిగా ఉన్నవాడు లక్షలున్న ఒంటరిగా బతికే జీవితం వస్తుంది. వానప్రస్థాశ్రమంలాగా ఇప్పుడు గృహ వచ్చాయి కదా, సాకేత్ పరిణామం లాంటివి. అలాంటి వాటి చోట చేరిపోయి పిల్లలంతా అమెరికాలో ఉంటారు, వీళ్ళిద్దరూ వృద్ధాశ్రమంలో ఉంటారు. ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు. పిల్లలు వచ్చి అసలు చూస్తారా? ఇవన్నీ మనం చూడం. మరి గంధపు చెక్కలతో తగలబెడతారా, మామూలు కట్టెలతో తగలబెడతారా, మరి సుగంధ పరిమళాలతోనూ నెయ్యితో, ఆవు నెయ్యితో తగలబెడతారా, కిరోసిన్తోనూ పెట్రోల్తో తగలబెడతారా, ఇవన్నీ నీకు తెలియదు. ఈ కట్టెకు చచ్చిపోయిన తర్వాత బతుకున్నప్పుడే నువ్వు కొంచెం చెమట పడితేనే ఓ చికాకు పడిపోతుంటావు. వైట్ అండ్ వైట్ వేసి చికాకుగా ఉంటుంది శరీరానికి, ఎప్పుడు ఏసీలో బతకాలనిపిస్తుంది. ఈ శరీరం మీద మమకారం పెంచుకొని గోల్డ్ అంతా ఒంటి నిండా పెట్టేసేసుకొని ఆభరణాలతో సహా పెట్టుకొని ఊరంతా తిరుగుతావు. కొంచెం గ్లామర్గా కనపడంగానే అందంగా ఉన్నాను కదా అన్ని ఫ్లాట్ అయిపోతావు. అందానికే ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అలాగే మగవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందంగా అలంకరించుకొని వచ్చేవాళ్ళని చూసి. అందం ముఖ్యం కాదు, మానసిక సౌందర్యం ముఖ్యం, మానసిక సంతోషం ముఖ్యం, మానసిక అందం ముఖ్యం, మానసిక ఆనందం ముఖ్యం. అది లేని నాడు నువ్వెన్ని ఏదంటే అందంగా ఉన్నావు కదా, భగవంతుడు సృష్టించాడు కదా అని చెప్పి ఓ రోల్ మోడల్గా ఉండాలని బంగారం ధరించుకుని ఇవన్నీ చేసుకుంటూ జీవితాన్ని సాగదీయాలని అనుకుంటే అది ఎప్పుడప్పుడు దెబ్బతీస్తుంది. పెట్టుకోండి, మీకున్నటువంటి స్తోమతకు తగ్గట్టుగా, ఆస్తిపాస్తులకు తగ్గట్టుగా. ఏం ఉండకూడదా? ఉండండి, తప్పనిసరిగా ఉండండి. 10 మంది ముందు అట్రాక్షన్గా ఉండటానికి చూడండి. కానీ ఒక అందంతో 10 మంది ముందు అట్రాక్షన్గా కనబడాలని స్లీవ్లెస్ లేసి, బ్లౌజెస్ అని నెక్ బ్లౌజెస్ వేసుకొని, లేకపోతే అసలు శరీరాన్ని అంతా చూపిస్తూ మేము తిరగాడుతూ ఉంటే ఎదుటివాడు చూసేవాడి మనోభావాలు మారిపోతాయి. మీ మీద ఉన్న గౌరవం పోయి వాడికి వేరే వేరే కోరికలన్నీ కలుగుతూ ఉంటాయి. అలా కలిగించుకోవటం మీకు ఇష్టమైతే అలా కంటిన్యూ చేయొచ్చు, నీ భర్తకి ఇష్టమైతే కంటిన్యూ చేయొచ్చు. అది కొంతమందిని బట్టి ఉండి కావాలని చేస్తారు వాళ్ళు, అందరినీ అట్రాక్ట్ చేయటానికి జెంట్స్ని ముఖ్యంగా అలా వచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఫ్యాషన్స్కి వచ్చేవాళ్ళు నిండుగా చీర కట్టుకొని ఒక బాపు గీసిన బొమ్మలాగా వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు ఈరోజు. పట్టించుకోవట్లేదు, చూపి ఎక్స్పోజ్ చేసుకోవడానికే ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే భగవంతుడికి మనం కృతజ్ఞతలు తెలియచేయాలి అన్న ప్రస్తావన వచ్చింది కాబట్టి భగవంతుడికి ఈ విధంగా మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నాకు అందాన్ని ఇచ్చావు కృతజ్ఞత, నాకు సంతోషాన్ని ఇచ్చావు కృతజ్ఞత అని. అంతే తప్ప ఒక లోపల ఇన్ని ఎముకలు ఇచ్చావు, ఇన్ని ఇచ్చావు, ఇంత శరీరాన్ని ఇచ్చావు, ఇంత శరీర దారుఢ్యాన్ని ఇచ్చావు, ప్రసాదించావు, మా అమ్మ కడుపులో పడేసావు అని చెప్పి కృతజ్ఞతలు తెలియజేసుకుంటే సంతోషం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.